kaliyugam antham ఎలా ఉంటుంది? మనం నమ్ముతున్న ఈ లోకం నాశనమయ్యే సమయానికి కనిపించే వింత పరిణామాలేమిటి? పద్దెనిమిదేళ్లకే మరణాలు, గోమాంస భక్షణ, మంటగలిసిపోయే మానవ సంబంధాలు, ఇవన్నీ దేనికి సంకేతాలు? సాక్షాత్తు ఆ వ్యాస భగవానుడు చెప్పిన కల్కి అవతార గమనానికి సమయం ఆసన్నమైందా? కలియుగాంతంలో జరిగే ఆ భీకర మార్పులేంటో ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో కల్కి స్మరణ వల్ల కలిగే అద్భుత ఫలితం గురించి తెలుస్తుంది. కృష్ణావతారం తర్వాత రావలసిన అవతారం కల్కి అవతారం. కల్కి అవతారం రాలేదు, కాని వ్యాస వాక్కు ప్రమాణం. పదవ అవతారమైన కల్కి అవతారం ఎప్పుడొస్తుందో వ్యాస భగవానుడు చెప్పాడు. అసలు ఎక్కడా స్వాహాకారము స్వత్కారము ఇవి రెండూ కనబడవుంటే ఇక యజ్ఞయాగములుండవు. గోవులు విశేషంగా వధింపబడి గోమాంసం తినడం లోకంలో ప్రారంభమవుతుంది. వివాహ వ్యవస్థ నిలబడదు. తల్లిదండ్రులను చూసే బిడ్డలుండరు. భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్తను చూసేవాళ్లు లోకంలో ఉండరు. పురుషుల యొక్క ఆయుర్దాయం పద్దెనిమిది సంవత్సరములకే పడిపోతుంది. స్త్రీలు కేశపాసములు విరబోసుకుని తిరగడం లోకంలో పెద్ద విశేషమైపోయి జడవేసుకునే సంప్రదాయం విచ్ఛిన్నమవుతుంది. పురుషులు పద్దెనిమిది సంవత్సరములకే మరణించడం ప్రారంభమైపోయి ఆయుర్దాళ్లు క్షీణించిన తర్వాత ఆ సమయంలో శంభాల అనేటువంటి గ్రామంలో విష్ణుయశుడు అనే బ్రాహ్మణ కడుపున కల్కి పేరుతో శ్రీ మహావిష్ణువు పదవ అవతారంగా వస్తాడు. అదెప్పుడు అంటే కలియుగం చివర్లో, కృతయుగానికి ప్రారంభానికి మధ్యలో. ఆయన అవతరించడానికి గుర్తు పాపుల అందరికీ భంగకర వ్యాధి వస్తుంది. ఆసనమునందు పుండ్లు పుట్టి నెత్తురు కారిపోతుంది. కారిపోయి వాళ్లకు వాళ్లే పురుగులు రాలినట్టు రాలిపోతారు. ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతాయి. పరమపుణ్యాత్ములైనటువంటి వారెవరున్నారో వాళ్లు మాత్రమే శరీరాలతో ఉంటారు. ఆయన శ్వేతాశ్వాన్నెక్కి కాసాయ పతాకాన్ని చేతిలో పట్టుకుని అధర్మంతో మిగిలిపోయినటువంటి బలవంతులైన రాజులు, ఆక్రమించినటువంటి, అలాగే అర్హత లేకపోయినా సింహాసనం మీద కూర్చుని పరిపాలన చేసేవాళ్లందర్నీ దున్మాడుతాడు. తరువాత కలియుగం పూర్తవుతుంది. ఆ తరువాత కృతయుగం ప్రారంభమవడానికి జలప్రలయం సంభవించి నీళ్లతో భూమండలాన్ని ముంచెత్తుతుంది. కలియుగం చిట్ట చివర్లో వచ్చే అవతారం కల్కి అవతారం. కాని కల్కి అవతారాన్ని ఒక్కసారి స్మరించినా నమస్కరించినా పాపబుద్ధి పోతుంది. అంత గొప్ప అవతారం కల్కి అవతారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. కల్కి అవతారం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ నమః. స్వస్తి.